Friends, welcome to our channel Anusri S S village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో చూడాలంటే దీని ముందు వీడియో చూస్తేనే మీకు అర్థమవుతుంది అన్నమాట. తమ్లైన్లో పెట్టినట్టు వినాయక చవితి రోజు వినాయకుడు మమ్మల్ని ఏడిపించిన నిమజ్జనం అయ్యే రోజు చాలా అంటే చాలా హ్యాపీనెస్ ఇచ్చిండు. ఆ హ్యాపీనెస్ ఏంటిది ఏంది అని చెప్పి వీడియోలో షేర్ చేసుకుంటా, కంపల్సరీ వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. అయితే లాస్ట్లో నిన్న మేము ప్రసాదాలు పెట్టి ప్రసాదాలు అన్నీ తినే వరకు అయితే వీడియో షేర్ చేసిన. ఈరోజు పులిహోర ప్రిపేర్ ఎట్లా చేసిళ్ళు, ప్యాకింగ్ చేసినాం, గుంజీలు తీసినాం, లక్కీ డ్రా రాసిన, ఇవన్నీ మీతోటి షేర్ చేసుకుందామని వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. లక్కీ డ్రా రాసినప్పుడు పోయేటప్పుడే మా ఆయన రెండు నెంబర్స్ అయితే చెప్పిండనమాట. మన ఇష్టమున్న నెంబర్లు రాసుకోవాలి, అవి గుర్తుపెట్టుకోవాలి. ఒకటి seven eight one, seven eight two అని రెండు నెంబర్లు రాపించిన, సంయుక్త సంహిత అని చెప్పి మధ్యాహ్నం రాపిచ్చి వచ్చేసినాం అన్నమాట. వినాయకుని పండుగ రోజు ఎందుకు ఏడిపించిందంటే, వినాయకుడిని పెట్టుకుందామని అనుకొని లాస్ట్ మినిట్లో మాకు చుట్టూ రావడం వల్ల, మా పాలోళ్ళు చనిపోవడం వల్ల పెట్టుకోలేదు అని చెప్పి మీతోటి షేర్ చేసిన ముందు ముందు వీడియోస్లల్లే. మరి వినాయకుడి నిమజ్జనం రోజు ఎందుకు హ్యాపీనెస్ అంటే, మాకైతే లక్కీ డ్రాలో లడ్డు వెళ్ళిందన్నమాట. చాలా అంటే చాలా చాలా హ్యాపీ. అంటే ఈ ఈ వినాయకుడిని పెట్టుకునే బాధ మొత్తం ఒక్క రోజుతోటి ఫుల్ఫిల్ అయిందన్నమాట. మా ఆయన చాలా బాధపడ్డాడు, ఆ దేవుడు ఉన్నాడు అనిపించింది ఒక ఒక వంతుకు. మాకైతే లక్కీ డ్రాలో లడ్డు వెళ్ళడం చాలా అంటే చాలామంది లక్కీ డ్రాలు అయితే రాసిర్రు, యాభై ఒకటి. కాకపోతే నెంబర్ ఒక్కసారి చదవంగానే మాదే మాదే అని నేనైతే మస్తు ఎగిరిన ఫ్రెండ్స్, వీడియో తీయలేదు అది కాకపోతే. సో ఇవన్నీ విషయాలు మీతోటి షేర్ చేసుకుంటే కంపల్సరీ వీడియో మొత్తం చూడండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చూడండి, ఇక్కడనైతే ప్రసాదాలు అన్నీ తిన్న తర్వాత ఇక్కడ ఉన్న వాళ్ళకైతే వైట్ రైస్, పప్పు, చారు చేసిర్రు అన్నమాట. అందుకని చెప్పి ప్రసాదాలు తిన్న తర్వాత అన్నం తిని ఇక్కడనే కూర్చున్నాం. పులిహోర ప్యాకింగ్ చేయాలని చెప్పి అన్నారన్నమాట. అందుకని చెప్పి ఇక్కడనే కూర్చున్నాం. పొద్దున ఎప్పుడో పోయి ఈవినింగ్ త్రీ థర్టీ ఫోర్ అయింది ఇంటికి వచ్చే వరకు. చూడండి, వీళ్ళు పసుపన్నం వండిళ్ళు ఫ్రెండ్స్. అంటే పులిహోర చేయడానికి వాళ్ళు వంట మనుషులు ఉంటారు కదా, వాళ్ళని పెట్టిళ్ళు అన్నమాట. వీళ్ళు డైరెక్ట్ పసుపన్నం వండి అన్నీ ముందుగానే వేయించుకొని పెట్టుకున్నారు. పల్లీలు, మినపప్పు అన్నీ ఉంటాయి కదా, అందులో వేసే పప్పులు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ సపరేట్ సపరేట్గా వేయించి పెట్టుకొని అన్నం మొత్తం విప్పి చూసారు కదా, మీకు వీడియోలో చూస్తే అనిపిస్తుంది. అన్నం మొత్తం ఇప్పిన తర్వాత అందులో ఈ పల్లీలు, పప్పులు అన్నీ పోసిన తర్వాత మళ్ళీ ఈ ఎండుమిరపకాయలు, మళ్ళీ కరివేపాకు ఉంటుంది కదా, అది పోసిర్రు అన్నమాట. అది పోసి మొత్తం కిందికి పైకి కలుపుడే కలుపుడు. ఇదంతా చూసిన తర్వాత మా అని అయితే చేతులతోటి కలుపుతా అంటే ఇదేంద్రో నేను తినే తినా అని చెప్పి అన్నదన్నమాట. చూసారు కదా, ఇట్లా ఈవెన్గా స్ప్రెడ్ చేసి మొత్తం ఫస్ట్ టైం నేను ఇంత పెద్దగా అదే ఇంత చాలా పులిహోర చేయడం చూడడం ఇదే ఫస్ట్. పైనుంచి చింతపండు రసం ఉంటుంది కదా, సూప్, ఇది సపరేట్గా చేసిల్లన్నమాట. అన్నీ సపరేట్ సపరేట్గా పోసిర్రు ఫ్రెండ్స్. ఈ చింతపండు రసం పులిహోర అన్నమాట. ఇది పైన పోసి మొత్తం స్ప్రే అటు ఇటు స్ప్రెడ్ చేసి మళ్ళీ కిందికి పైకి అనుడే అనుడు. ఇది అట్లా అనడం వల్ల మొత్తం ఇరిగిపోయింది అన్నమాట అన్నం. చాలాసార్లు ఇట్లా కలిపేసరికి అంత ఇరిగిపోయినట్టు అయింది అన్నం. చూసారు కదా, ఇట్లా యాభై కిలోలో నలభై కిలోలో ఇది పులిహోర రెండు గిన్నెలనైతే వేసిర్రు. చేసి ఇప్పుడు కొంచెం ఉప్పు తక్కువ ఉన్నదని చెప్పి లాస్ట్లో టేస్ట్ చూసి ఉప్పు వేస్తున్నారు ఫ్రెండ్స్. మళ్ళీ పచ్చి ఆయిల్ పోస్తున్నారు. రెండు ప్యాకెట్లు తీసుకొచ్చి పైనుంచి ప పచ్చి ఆయిల్ పోసి మళ్ళీ మొత్తం కలిపిల్లు. కలిపినాక ఇది చల్లారినాక మమ్మల్ని అయితే ప్యాక్ చేయమన్నారు. చిన్న చిన్న కవర్స్ తీసుకొచ్చిర్రు. కొందరు కవర్స్ తీసిచ్చుడు, కొందరు పులిహోర అందులో వేసుడు, కొందరు వాటిని ముడేసుడు. ఇట్లా మొత్తం మూడు వందల నాలుగు వందల ప్యాకెట్లు కావాలని చెప్పి లెక్క పెట్టుకుంటే లెక్క పెట్టుకుంటే అందరం అయితే ప్యాకింగ్ చేసినాం. చూసారు కదా, అంత ప్యాకింగ్ అయితే చేసినాం. చేసిన తర్వాత వాళ్ళు ముడేసుకుంటా లెక్క పెట్టుకుంటా ఎంబడెంబడే, మాది లాస్ట్ నిమజ్జనం కదా వినాయకుడు, అందుకని చెప్పి విలేజ్లో మొత్తం అన్ని ఇల్లులు కవర్ చేస్తారు. పులిహోర ప్యాకెట్లు అయితే అందరికి ఇస్తారు. అందుకని చెప్పి అందరికీ రావాలంటే మేము కొంచెం కొంచెం లెక్క పెట్టుకుంటూ అన్ని ప్యాకింగ్ అయితే చేసినాం ఫ్రెండ్స్. ప్యాకింగ్ చేసిన తర్వాత ఇప్పుడు గుంజీలు అయితే తీయలే కదా మేము, అప్పుడు మర్చిపోయినాం. అందుకని చెప్పి లాస్ట్లో ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే గుంజీలు అయితే తీసినాం అందరం. చూడండి, గుంజీలు అయితే తీసినాం. ఫస్ట్ టైం ఎప్పుడో చిన్నప్పుడు తీసి తీసేవాళ్ళం గుంజీలు. స్కూల్ టైం గుర్తుకొస్తాయి ఇట్లా చూస్తే. పదకొండు తొమ్మిది ఐదు ఇట్లా తీయాలన్నట్టు. అందుకని చెప్పి మేమైతే పదకొండు తీసినాం గుంజీలు. మొత్తం పులిహోర ఆగిన ప్యాకింగ్ అయిపోయిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు అయితే ఇట్లా గుంజీలు తీసి మొక్కుకొని పోయినామన్నమాట. మే మాతో పాటు మేము ప్యాకింగ్ చేసిన వాళ్ళందరం తీసినాం ఫ్రెండ్స్. కింద కూసోనిలే కింద కూసోనిలే అని చెప్పి అంటున్నారు. చాలా రోజులు అవుతుంది కదా, అందుకని చెప్పి కొంచెం కష్టంగానే అనిపించింది గుంజీలు తీయడం అయితే. మా హనీ అయితే పదకొండు తీయలేదని చెప్పి మళ్ళీ తీస్తా అని చెప్పి లెక్క పెట్టుకుంటా మళ్ళీ తీస్తాను అన్నమాట ఒక్కొక్కటి ఒక్కొక్కటి. మా స్మైలీ అయితే తీయలేదన్నమాట, ఇంటికి వెళ్ళిందన్నమాట. మా అత్తమ్మ వచ్చింది కూలికి పోయి అని చెప్పి ఇంటికి వెళ్ళింది ఆమె.
ఫ్రెండ్స్, నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అన్నమాట. లక్కీ డ్రా లడ్డు అయితే వచ్చింది. మా ఆయన ఫ్యాన్సీ నెంబర్లు రెండు చెప్పిండు, seven eight one seven eight two, ఆ రెండు పేర్ల మీద రాసిన అన్నమాట. ఒక్కటైతే సెవెన్ ఎయిట్ టూ సంహిత, మా సంహితది అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు లడ్డు తీసుకురావడానికి వెళ్తున్నా, వీడియో మొత్తం చూడండి.
చూస్తురు కదా, ఎక్స్పెక్ట్ చేయలేదు. పొద్దున పూజ దగ్గర తీసుకుపోయిన మంగళహారతి, అదే మళ్ళీ అందులోనే నూనె వేసి ముట్టించుకొని అయితే పోవాలన్నమాట లడ్డు దగ్గరికి. మంగళహారతి ఒక టవలు ఒక డబ్బా తీసుకోవాలి. మాకు ఎప్పుడో చాలా రోజులు అవుతుంది వచ్చి మర్చిపోయినాం అన్నమాట. ఓన్లీ మంగళహారతితోటి పోయినాం. ఆడికి పోయినాక మళ్ళా వచ్చిన ఇంటికి వచ్చి టవలును రెండు అగరబత్తులు ఒక డబ్బానైతే తీసుకెళ్ళిన అన్నమాట లడ్డు పెట్టుకొని రావడానికి. చూడండి, ఇక్కడ వీడియో అయితే నేనే తీసిన కొంచెం.
వీడియోని అయితే తీసిన అన్నమాట. ఇప్పుడు మా స్మైలీకే లడ్డు వచ్చింది కాబట్టి స్మైలీకే ఎత్తినాం అన్నమాట. చిన్న డబ్బాల ఎత్తిన తర్వాత వీళ్ళని వీడియో తీసిన, వేరే వాళ్ళని బతిలాడితే కొంచెం చిన్న వీడియో అది ఫోటో దించిర్రు. అది కూడా నా మొబైల్ని అంత క్లారిటీగా రాలేదు ఫోటో. అబ్బా మళ్ళీ దిగితే అయిపో అనిపించింది. ఏం చేద్దాం, ఇంటికి వచ్చినాక చూసుకున్నాను అన్నమాట. అయ్యో చూడండి ఇదే ఫోటో కొంచెం క్లారిటీగా లేదు. అంటే ఒకరి తర్వాత ఒకరు లడ్డు ఏలం పాట పాడిన వాళ్ళు వాళ్ళందరూ వచ్చి తీసుకోవడానికి వస్తారు కదా, అందుకని చెప్పి ఒకరు ఒకరికొకరం తెచ్చుకున్నాం.
లేదు లడ్డు ఎందుకు ఏడుపు ముఖం పెట్టినావే?
ఇదైతే ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ కొంచెం వీడియోని అయితే తీయమన్నా అన్నమాట.
మా స్మైల్ హనీకి రాలే.
మా హనీ అయితే అలిగింది, దానికే వచ్చిందంటాళ్ళు, దానికే ఎత్తిళ్ళు, నాకు ఎత్తలేదని చెప్పి అలిగింది అన్నమాట ఇక్కడ.
చిన్నప్పుడు వచ్చింది. చిన్నప్పుడు వచ్చింది. పో స్మైలీ, నువ్వే తినాలి మొత్తం. ఉమ్, వేస్తా. అందరికి ఇయ్యరా? అందరికి ఇయ్యరా?
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక లడ్డు వంచిన తర్వాత మళ్ళీ వినాయకుని దగ్గరికి అయితే వెళ్ళినాం. వెళ్ళిన తర్వాత స్టార్ట్ అయినాయి అన్నమాట నిమజ్జనం సెలబ్రేషన్స్. ఫస్ట్ అయితే ఇవి బాంబులు పెట్టిల్లు. ఇవి పేల్చిన తర్వాత ఆల్రెడీ చిన్నపిల్లలు అయితే డ్యాన్స్ చేస్తున్నారు. వీళ్ళు ఇవి పేల్చిన తర్వాత మేమైతే కొద్దిసేపు డ్యాన్స్ చేసినాం. అట్లా పదకొండున్నర దాకా డ్యాన్స్ చేసినాం అన్నమాట. చూడండి కొంచెం వీడియో మీకు షేర్ చేస్తున్నా. పాటలు అయితే పెట్టద్దు కదా, పాట పెడితే బాగుండు అనిపించింది, కానీ పాట పెట్టద్దు కదా మళ్ళీ ఎలాంటి ప్రాబ్లం వస్తుంది అని చెప్పి నల్లా నాగులమ్మ పాట ఇది డ్యాన్స్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఈ పాటకైతే డ్యాన్స్ చేసినాం అన్నమాట. ఇంకా ఇక వేసిన పాటలే వేస్తూ అంటారు, చేసినవి ఎత్తా అంటారు. అందుకని చెప్పి ఒప్పుకున్నంత వరకు మేమైతే గర్ల్స్ చేసినాం. బాయ్స్ చేసేవరకు మొత్తం ఇక సాంగ్స్ కాదు మ్యూజిక్స్ ఉంటాయి కదా అవి పెట్టిర్రు. సపోర్ట్ అయితే వచ్చినాం అన్నమాట. లెవెన్ ట్వంటీ లెవెన్ థర్టీ దాకా చేసినాం. ఇక ఇంటికి వచ్చేసినాం. ఆల్రెడీ పిల్లలు కూడా కొద్దిసేపు డ్యాన్స్ చేసిర్రు. ఇక మా అత్తమ్మనైతే వాళ్ళని తీసుకెళ్ళింది. మీ నేను వెళ్ళే వరకు ఇంటికి వెళ్ళే వరకు పిల్లలు అయితే పడుకున్నారు ఆల్రెడీ. మళ్ళీ అంటే ఆ రోజే స్కూల్కి పోలేదు, నెక్స్ట్ డే కూడా స్కూల్ బంద్ అయితే ఏమున్నది అని అందుకని చెప్పి వాళ్ళైతే కొద్దిసేపు డ్యాన్స్ చేసిన తర్వాత టెన్ వరకు టెన్ థర్టీ వరకు అయితే అత్తమ్మ తీసుకెళ్ళి వండబెట్టింది అన్నమాట. చూసిర్రు కదా డ్యాన్స్. చాలా మనం చేసేది గీ ఫెస్టివల్స్ వట్టిగా అప్పుడు చేయం కదా, చాలామందికి చేయాలని ఉన్నా చేస్తలేరు, ఎందుకో తెలియదు. సో అందుకని చెప్పి మేమైతే కం చేసిన అన్నమాట. చూసారు కదా, మనం ఎప్పటికీ చెయ్యం కదా, నాకు మనకు నచ్చింది చేస్తేనే మంచిగా ఉంటుంది. సో అందుకని చెప్పి డ్యాన్స్ అయితే ఇంకా చేస్తున్నాం మేము. కోలలతోటి వేద్దామంటే కోలలు అందరికీ లేవు ఫ్రెండ్స్. కొందరికి అయితే కోలలు ఉన్నాయి, కొందరికి లేవు. కోలలు లేని వాళ్ళు వట్టిగానే ఉంటారు. అందుకని చెప్పి ఇక కోలలు అయితే పక్కకు పడేసి మళ్ళీ సాంగ్స్కి అయితే చేస్తున్నాం అన్నమాట డ్యాన్స్.
చూసారు కదా, ఫైనల్గా ఒకటే పాట నాలుగు నిమిషాలు ఉన్నది. కాకపోతే నేను మొత్తం కట్ చేసి కొంచెమే షేర్ చేస్తున్నాను అన్నమాట మీకు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఫైనల్గా లడ్డు అయితే అట్లా తీసుకొచ్చి సాయంత్రమే మొత్తం పంచినాం. ఆల్మోస్ట్ సగం వరకు మొత్తం బయట వినాయకుడిని చూడడానికి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ పంచినాం అన్నమాట. తెచ్చి దేవుని దగ్గర పెట్టి మళ్ళీ ఎంబడే అందరికీ పంచినాం. ఇంకా కొంచెం ఉంది అక్కడ దేవుని దగ్గర బేషన్ కనబడుతుంది కదా చూడండి, ఆ దేవుని గదిలో ఆ బేషన్లను అయితే ఇంకున్నది. ఆ లడ్డు ఏం చేస్తాం ఏంది అని చెప్పి నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా. ఆల్మోస్ట్ అయితే అందరికీ పంచినాం లడ్డు. ప్రతిదీ వీడియో తీయాలనుకున్న లడ్డు పంచేది కూడా, కానీ అనుష వాళ్ళకి చుట్టొచ్చింది కదా వాళ్ళ తాతయ్య చనిపోవడం వల్ల ఎక్కువ ముట్టుకోవడానికి ఇష్టపడలేదు, అందుకని చెప్పి కొంచెం కొంచెం వీడియో తీసింది, అది మీతోటి షేర్ చేసిన. నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటా లడ్డు గురించి. Thank you for watching, bye bye.